పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
భూకంపం ఈ మాట వింటేనే భయపడిపోయే సిచ్యువేషన్కి వచ్చినాం. ఎందుకంటే మొన్న మయన్మార్లో జరిగిన ఇన్సిడెంట్ని ఎవరు కూడా ఎవరు మర్చిపోలేదు. మయన్మార్ ఒక్కటే కాదు, ఆ తర్వాత ఈ భూకంపం డెఫినెట్లీ ఇంకో ప్రాంతాన్ని హిట్ చేయబోతోంది. దీనికంటే చాలా ఎక్కువగా తీవ్రతతోని మరో పెద్ద భూకంపం రాబోతోంది అని శాస్త్రవేత్తలే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో మయన్మార్లో సంభవించిన భూకంపం ప్రజల్ని భయాందోళనకు గురి చేసింది, మనందరికీ తెలిసిందే. ఇగో ఇట్లా మొత్తం షేక్ చేసిన పరిస్థితి. ఈ వీడియో అయితే చాలా వైరల్గా మారిపోయింది. ఇది యాక్చువల్లీ ఒక హాస్పిటల్లో చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు నర్సెస్ ఎట్లా కాపాడుతున్నారు భూకంపం వచ్చినా ప్రాణాలకు తెగించి అనేది ఈ వీడియో. నిజంగా హ్యాట్స్ ఆఫ్ వీళ్ళందరికీ కూడా. సో ఇది ఇప్పటికే వేలాది మంది ప్రాణాల్ని బలి తీసుకుంది, మరికొందరు తీవ్రంగా గాయపడి బాధపడుతున్నారు. ఈ భూకంప తీవ్రత రెక్టర్ స్కేల్ మీద ఏడు పాయింట్ ఏడుగా నమోదైంది. రికార్డుల ప్రకారం తీవ్రత పరంగా అతిపెద్ద భూకంపమే ఇది. పంతొమ్మిది వందల అరవైలో చిలీలోని వాల్దివియాలో సంభవించింది ఇట్లాంటిదే. కానీ ఈ భూకంపం అక్కడితో ఆగదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. రాత్రి నిశ్శబ్దంలో భూమి అకస్మాత్తుగా పేలిపోయి అన్నిటినీ నాశనం చేస్తుందని అంటున్నారు. హిమాలయాల్లో మరో వినాశకరమైన భూకంపం సంభవించొచ్చు. ఇది ఉత్తర భారతదేశంలోని పెద్ద ప్రాంతాలను ప్రభావితం చేస్తుంది అని ఒక ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పుడు ఇదే భయాన్ని కలిగిస్తోంది. మయన్మార్లో ఒక శక్తివంతమైన భూకంపం సంభవించింది కాబట్టి దాని ప్రభావాలు భూకంప కేంద్రానికి దగ్గరగా ఉన్న మండలిలో మాత్రమే కాకుండా భారతదేశం, థాయిలాండ్ వంటి పొరుగు దేశాల్లో కూడా కనిపించాయి. ఎస్, మన భారతదేశంలో కూడా కనిపించింది. ఢిల్లీ, అట్లా మధ్యప్రదేశ్ కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ భూమి కంపించింది. ఈ భూకంపం ప్రజలకు ప్రకృతి శక్తిని, ఏదైనా అత్యవసర పరిస్థితికి సిద్ధంగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేసింది. ఎస్, ఇది కూడా కరెక్టే. ఎందుకంటే మనం ప్రిపేర్డ్గా ఎక్కడ ఉంటాం, భూకంపం ఎప్పుడు వస్తుందో ఎట్లా తెలుస్తుంది? కొన్ని ఫ్లోర్ల హై టవర్ బిల్డింగ్స్లో చాలా మంది ప్రజలు ఉండిపోయినరు. కొన్ని కొత్త బిల్డింగ్స్ అయితే ఇట్లా నేల నేలమట్టం అయిపోయాయి. ఇట్లా మన కళ్ళ ముందటనే ఇట్లా పూర్తిగా నేలమట్టం అయిపోయిన పరిస్థితి. చాలా మంది అందులో పాపం చిక్కుకొని చనిపోయారు కూడా. సో ప్రపంచవ్యాప్తంగా భారతదేశంతో సహా అనేక దేశాలు జనవరి నుంచి భూకంపాలను చూస్తూనే ఉన్నాయి. ఢిల్లీ కావచ్చు, బీహార్ కావచ్చు, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాల్లో భూకంప ప్రకంపనలు సంభవిస్తూనే ఉన్నాయి. ఇది కాకుండా ఆసియా, అమెరికా, ఇతర ఖండాల్లో కూడా వివిధ దేశాల్లో భూకంపాలు వచ్చాయి. ఇప్పుడు మయన్మార్తో సహా భారతదేశంలో మళ్ళీ భూకంపాలు వచ్చినాయి. అందుకే ఇప్పుడు భూకంపం గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. బాబా వెంగా అంచనాలు నిజమవుతున్నాయని కూడా చాలా మంది ఆందోళన చెందుతున్నారు. ఎస్, వీళ్ళు చెప్పినటువంటిది కొన్ని నిజమయ్యాయి కాబట్టే మళ్ళీ ఒక చర్చనైతే మొదలైన పరిస్థితి. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల నాలుగున హిందూ మహాసముద్రంలో సంభవించిన భూకంపం భారీ సునామీ తరంగాలను సృష్టించి భారతదేశంతో సహా అనేక దేశాల్లో రెండు లక్షల మందికి పైగా చనిపోయారు రెండు వేల నాలుగులో. ఈ భూకంపం తీవ్రత రెక్టర్ స్కేల్ మీద తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది పాయింట్ మూడు మధ్య ఉండింది. ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత వినాశకరమైన భూకంపంగా పరిణమించబడింది ఇప్పటి వరకు. సో అతిపెద్ద భూకంపం వస్తోంది, కానీ ఎప్పుడు? ఎగైన్ హెచ్చరిక వస్తోంది, అతిపెద్ద భూకంపం సంభవించబోతోంది, అది ఎప్పుడు అనే చర్చ ఇప్పుడు స్టార్ట్ అయింది. శాస్త్రవేత్తలు కూడా అదే చెప్తున్నారు, భూకంపం అతిపెద్దది రాబోతోంది. ఏది రెండు వేల నాలుగులో ఏదైతే తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది పాయింట్ మూడు మధ్య ఏదైతే రెక్టర్ స్కేల్ మీద నమోదైందో అట్లాంటిదే అతిపెద్ద భూకంపం రాబోతోంది అని శాస్త్రవేత్తలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఎప్పుడు? ఒక పెద్ద తుఫాన్ మనల్ని తాకుతుందని భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు ఖచ్చితంగా అనుకుంటున్నారు. కానీ అది ఎప్పుడు జరుగుతుందనే దానిపై ఏకాభిప్రాయం లేదు. ఒరెగాన్ స్టేట్ యూనివర్సిటీకి చెందిన క్రిస్ గోల్డ్ ఫింగర్ అతని సహచరులు రెండు వేల అరవై నాటికి ఈ ప్రమాద ప్రాంతంలో వినాశకరమైన భూకంపం సంభవించే అవకాశం ఉంది, అది ముప్పై ఏడు శాతం దీని ప్రాబబిలిటీ ఉంది అని హెచ్చరిస్తున్నారు. హిమాలయాల్లో మరింత వినాశకరమైన భూకంపం తాకొచ్చు అని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీని ప్రభావంతో చండీగఢ్, ఢిల్లీ వంటి జనసాంద్రత కలిగిన నగరాలు, పొరుగున ఉన్న నేపాల్తో సహా ఉత్తర భారతదేశంలోని పెద్ద ప్రాంతాలపై పడొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ భూకంపం వల్ల సంభవించిన ప్రాణ నష్టం నష్టం ఒక పెద్ద భూకంపం వల్ల సంభవించిన దానికంటే ఎక్కువ ఉంటుంది. దీనికి సంబంధించి స్పష్టమైన తేదీలు అందుబాటులో లేవు. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత టెక్నాలజీ పరంగా మనం చాలా డెవలప్ అయ్యాం, చాలా అక్యురేట్గా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పినప్పటికీ కూడా భూకంపాలు ఎక్కడ రావచ్చు, ఎప్పుడు రావచ్చు అనేది కూడా ఇప్పటికీ మనం తెలుసుకోలేకపోతున్నాం. సో ఫిలిప్పీన్స్లోని లుజోన్ ప్రాంతంలో మారికెనా వ్యాలీ ఫాల్ట్ సిస్టమ్ అనేది ఒక పెద్ద భూకంపాన్ని ఎదుర్కొనే మరో ప్రాంతంగా చెప్తున్నారు. దాదాపు మూడు వేల చదరపు కిలోమీటర్ల జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతం ఇది. ఇందులో రాజధాని మనీలా కూడా ఉంది. ఈ ప్రాంతంలో రెక్టర్ స్కేల్ పై ఏడు తీవ్రతతో భూకంపం సంభవించొచ్చు, దీనివల్ల మృతుల సంఖ్య లక్ష దాటొచ్చని నిపుణులు చెప్తున్నారు. ఫిలిప్పీన్స్లో ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంది. ఫిలిప్పీన్స్లో నెక్స్ట్ అతిపెద్ద భూకంపం రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు కేంద్ర సర్కారు కూడా పూర్తిగా అలర్ట్ అయిపోయింది. ఈ భూకంప తీవ్రత చాలా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి జనవరి నుంచి కూడా. సో అసలు ఏంటి అనేది ఒక కమిటీ వేసుకొని దాని మీద పూర్తి ఒక నివేదిక తయారు చేసిన తర్వాత కేంద్రానికి అందజేశారు శాస్త్రవేత్తలు. అందులో మనకు జోన్ల వైజ్గా ఈ భూకంపాలు ఎక్కడెక్కడ ఎంత తీవ్రతతో ఉంటాయి అనేది జోన్స్ లాగా విభజించి చెప్పడం అయితే జరిగింది. ఆ జోన్స్ మనకి ఇప్పటి వరకు ఐదు జోన్లుగా ఉన్నాయి. అవి ఇప్పుడు ఆరు జోన్లుగా మారబోతున్నట్టుగా చెప్తున్నారు. సో అవి ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Because ఇప్పుడు దేశంలో భూకంప జోన్లు మారుతున్నాయి. ప్రస్తుతం ఐదు జోన్లుగా ఉండే వాటి సంఖ్య ఆరుకు పెరగబోతోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో తొలిసారి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఐదు జోన్లను ఏర్పాటు చేసింది. భారత ప్రమాణాల bureau B I S nineteen seventy nineteen eighty ఫోర్లో కొన్ని మార్పులు చేసి జోన్ల పరిధిలోని ప్రాంతాల్ని మార్చింది. రెండు వేల రెండులో I S eighteen ninety three two thousand two పేరుతో వాటిని అభివృద్ధి చేసింది. అప్పటి నుంచి భూమి లోపల ఫలకాల కదలికలో వేగం పెరుగుతూ ఎన్నో మార్పులు జరిగినాయి. ఈ నేపథ్యంలో భూ భౌతిక శాస్త్రవేత్తలు కావచ్చు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిపుణులు కావచ్చు, భూకంపాల పరిశోధకులు కావచ్చు, బిఐఎస్ అధికారులతో కొత్త జోన్ల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఓ కమిటీని నియమించింది. ఆ కమిటీ పలు భేటీల తర్వాత ప్రస్తుతం ఉన్న ఐదు జోన్లను ఆరుగా మార్చాలని ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుందంటే రెండు నెలల్లోనే కొత్త జోన్లను కేంద్ర సర్కార్ ప్రకటించబోతోంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి జోన్లు రోమన్ నంబర్స్లో ఉన్నాయి. జోన్ ఫైవ్లో అత్యంత ప్రమాదకరమైన భూకంపాలు సంభవించే ప్రాంతాలు, జోన్ టూలో అత్యల్ప ప్రభావం అంటే చాలా తక్కువ ప్రభావం ఉండే ప్రాంతాలు. కొత్త జోన్లకు ఇదే విధంగా రోమన్ నంబర్లను వాడాలా, పాత కొత్త మధ్య అయోమయాన్ని తొలగించేందుకు ఆంగ్ల వర్ణమాలలు అంటే ఏ బి సి డి ఈ ఎఫ్లను వాడాలా అనే దానిపై ఇప్పుడు చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో జోన్ల వారీగా ఒక్కసారి చూద్దాం. ఐదో జోన్, ఐదో జోన్లో ఏవేవి ఉన్నాయి, ఏ ఏ స్టేట్స్ ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. ఐదో జోన్, పాత ఐదో జోన్లో భూగర్భ ఫలకాల యాక్సిలరేషన్ సున్నా పాయింట్ మూడు ఆరు జీగా ఉండేది. కొత్త జోన్ ఫైవ్లో ఈ వేగం సున్నా పాయింట్ మూడు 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 జీగా ఉన్నట్టు సమాచారం. దిగువ హిమాలయ ప్రాంతాల్లోని గంగా మైదానాలు కొంతవరకు ఐదో జోన్లోకి వస్తాయి. ఇక్కడ కూడా రివర్స్ స్ట్రైట్ స్లిప్ ఫాల్స్ ఉన్నా వాటి యాక్సిలరేషన్ తక్కువగా ఉంటుంది. రాజస్థాన్, పంజాబ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, గుజరాత్ రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ జోన్లు ఉంటాయి. సున్నా పాయింట్ రెండు మూడు మూడు గ్రావిటీ ఉండే ప్రాంతాలను జోన్ ఫోర్లో చేర్చారు. ఇక్కడ భూకంపాలు వచ్చినా కూడా తీవ్రత తక్కువగా ఉంటుంది. ఈ జాబితాలో న్యూఢిల్లీ, ఎన్సీఆర్ ఢిల్లీ, పాట్నా, కోల్కతా నగరాలు ఉన్నాయి. జోన్ త్రీలో ఏమున్నాయి? జోన్ త్రీలో లక్నో, పాట్నాలోని కొన్ని ప్రాంతాలు, రాంచీ, భువనేశ్వర్, డామన్, ముంబై, ఏపీలోని అమరావతి, చెన్నై, పుదుచ్చేరి ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో భూకంపాల తీవ్రత తక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర ప్రాంతాలు, తెలంగాణలోని భద్రాచలం, తమిళనాడులోని థేని, కేరళలోని శబరిమల, పెరియార్ అడవులు కూడా ఈ జోన్లోనే ఉన్నాయి. అంటే కొంత తక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలన్నమాట ఇవన్నీ కూడా. జోన్ టూలో తెలంగాణ ఉంది. మన తెలంగాణ ఎక్కడ ఉంది అంటే జోన్ టూలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక్క భద్రాచలం మినహా మిగతా ప్రాంతాలన్నీ గత జోన్లో మాదిరిగానే జోన్ టూలో ఉన్నాయి. ఇక్కడ భూగర్భంలో ఫలకం కదలిక కేవలం సున్నా పాయింట్ సున్నా ఏడు గ్రావిటీతో ఉంటుంది. ఈ కారణంగా పెద్దగా ఆస్తి కానీ ప్రాణ నష్టం ఉండవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, ఉత్తరాంధ్ర, కర్ణాటకలోని తొంభై తొమ్మిది శాతం ప్రాంతాలు, కేరళలోని గురువాయూర్ ఈ జోన్లోనే ఉన్నాయి. చాలా తక్కువగా ప్రాణ అండ్ ఆస్తి నష్టం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో భూకంపం వచ్చినా కూడా పెద్దగా ఎఫెక్ట్ చూపని ప్రాంతాల్లో మన తెలంగాణ అయితే ఉంది. సో ఇట్లా జోన్ల వారీగా ఇవన్నీ విభజించారు కాబట్టి ఇప్పుడు ఐదు జోన్లుగా ఉన్నటువంటి భూకంప తీవ్రత ఎక్కడెక్కడైతే ఉంటుంది, డేంజర్ జోన్లో ఏవున్నాయి అనేది ఇప్పటి వరకు ఐదు జోన్లుగా విభజించుకొని ఇక్కడ ఎఫెక్ట్ ఉండొచ్చు, ఇక్కడ ఎఫెక్ట్ ఉండొచ్చు అనుకున్నారు. ఇప్పుడు దాన్ని ఆరుగా చేయబోతున్నారు. ఆరు జోన్లుగా విభజించుకొని ఆ తర్వాత భూకంపం సంభవిస్తే మేబీ ఇక్కడ ఎక్కువ ఉండొచ్చు, ఇక్కడ కొంత మైల్డ్గా ఉండొచ్చు, ఇట్లా వాటిని అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా ప్రిపేర్డ్నెస్గా ఇప్పుడు కేంద్ర సర్కార్ ఒక ప్లాన్ అయితే సిద్ధం చేసినట్టుగా కనిపిస్తోంది. సో భూకంపాలు సంభవించే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర సర్కార్ కూడా దానికి సంబంధించే పూర్తిగా ప్రిపేర్డ్నెస్గా ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళినట్టుగా మనకైతే అర్థమవుతోంది. ఐదు జోన్లుగా ఉండే ఇప్పుడు ఆరు జోన్లుగా చేసి యాక్షన్ ప్లాన్ సిద్ధంగా ఉంచాలి అనేటువంటిది నిపుణుల సలహాతో కేంద్రం కూడా ముందుకు కదిలిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో భూకంపాలు ఎప్పుడు ఎక్కడ వస్తాయో, ఇంకా కూడా ఎగ్జాక్ట్ ఎక్కడ వస్తుంది అనేది కూడా మనకి ఇంత టెక్నాలజీ అందుబాటులో వచ్చినా తెలుసుకోలేకపోతున్నాం. ఒకటి, ఒకవేళ వచ్చినా సరే ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది, ఎంత తొందరగా దాని రియాక్షన్ ఉంటుంది, మనం ఎట్లా ప్రిపేర్డ్గా ఉండాలి అనేది కూడా దానికోసమే ఇదంతా కసరత్తు చేసినట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది.